దీనికి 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 అడ్డం ఉండకూడదు సార్. గార్డ్ ఆఫ్ ఆనర్కి అడ్డం ఉండకూడదు. మీరు వెనక్కున్నాడు, వాళ్ళ చేతులు తగలుతాయి సార్ మీకు. రాజశేఖర్ పక్కన.
గార్డ్ రాష్ట్ర సెల్యూట్ సలామే చెస్. एक दो तीन एक दो तीन एक.
విధాత పంజాబ సింధు గుజరాట మరాఠ ద్రావిడ ఉత్కల వంగ వింధ్యచల జలధి తరంగ తవ శుభ నామే జాగే తవ శుభ ఆశిష మాగే గాహే తవ జయ గాథా జనగణ మంగళదాయక జయ హే భారత భాగ్య విధాత జయ హే జయ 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 హే.
గార్డ్ ఖందే చెస్.
ఇప్పుడు ప్రార్థన, దేశభక్తి గీతం. అందరూ.
మాతరం వందే మాతరం సుజలాం సుఫలాం మలయజ శీతలాం సస్యశ్యామలాం మాతరం వందే మాతరం. సుప్రజోష్ణ పులకితయామిని కులశోభిని సుహాసిని సుమధురభాషిణి సుఖదాం వరదాం మాతరం వందే మాతరం వందే మాతరం.
పౌరులకు, ప్రజాప్రతినిధులకు, వివిధ ప్రభుత్వ శాఖల అధికారులకు, స్వచ్ఛంద సేవా సంస్థలకు కేవలం మూడు జాతీయ పండుగలు మాత్రమే ఉన్నాయి. వీటిని దేశ ప్రజలందరూ ఘనంగా జరుపుకుంటారు. ఒకటి స్వాతంత్ర దినోత్సవం, రెండు గణతంత్ర దినోత్సవం, మూడు మహాత్మా గాంధీ జయంతి.
స్వాతంత్రం తర్వాత భారతదేశం ప్రపంచంలోని అతిపెద్ద ప్రజాస్వామ్య దేశంగా అవతరించింది. దాదాపు రెండు దశాబ్దాల పాటు బ్రిటిష్ వారు ఈ దేశ పౌరుల్ని బానిసలుగా చూశారు. వారికి వ్యతిరేకంగా దేశ స్వాతంత్రం కోసం మహాత్మా గాంధీ, జవహర్లాల్ నెహ్రూ, సుభాష్ చంద్రబోస్, చంద్రశేఖర్ ఆజాద్, భగత్ సింగ్ వంటి స్వాతంత్ర సమరయోధులు మార్గదర్శకత్వంలో ప్రజలు ఉద్యమించారు. వీరిలో కొందరు అహింసా మార్గంలో పయనిస్తే మరికొందరు హింసా మార్గంలో కూడా పోరాడారు. అయితే బ్రిటిష్ వారి నుండి స్వాతంత్రం పొందడంలో గాంధీ మహాత్ముని పాత్ర అత్యంత కీలకమైనది. ఈ క్రమంలో భారతదేశం తన డెబ్బై ఎనిమిదవ సంవత్సరం స్వాతంత్ర దినోత్సవం ఆగస్టు పదిహేను రెండు వేల ఇరవై నాలుగున జరుపుకుంటున్నది. ఇది పంతొమ్మిది వందల నలభై ఏడు నుండి డెబ్బై ఏడు సంవత్సరాల స్వాతంత్రాన్ని సూచిస్తుంది. స్వాతంత్ర దినోత్సవం రోజున పాఠశాలలు, ప్రభుత్వ కార్యాలయాలు, బహిరంగ ప్రదేశాలలో త్రివర్ణ పతాకాన్ని ఎగురవేయడంలో ఈ రోజు ప్రారంభమవుతుంది. ఆ తర్వాత దేశభక్తి గీతాలు పాడటం, సాంస్కృతిక ప్రదర్శనలు జాతీయ భావం నింపుతాయి. దేశ రాజధాని ఢిల్లీలో చారిత్రాత్మక ఎర్రకోట నుండి దేశ ప్రజలందరినీ ఉద్దేశించి గౌరవ ప్రధానమంత్రి గారు ప్రసంగిస్తారు. దేశం సాధించిన విజయాలను ప్రతిబింబిస్తూ నిరంతరం ప్రగతి ఆవశ్యకతను విశదంగా తెలియజేస్తారు. స్వాతంత్రం దినోత్సవం అనేది గతానికి సంబంధించిన వేడుక మాత్రమే కాదు, దేశం ఉజ్వల భవిష్యత్తు కోసం ఎదురు చూసే అవకాశం. ఇది భారతదేశానికి మౌలిక ఆధారమైన భిన్నత్వంలో ఏకత్వం, ప్రజాస్వామ్య విలువలు గుర్తు చేస్తుంది. ఈ రోజంతా భారతదేశ గొప్ప సాంస్కృతిక వారసత్వం, వైవిధ్యాన్ని ప్రదర్శిస్తూ దేశవ్యాప్తంగా వివిధ కార్యక్రమాలు, కవాతులు జరుగుతాయి. ప్రజలంతా స్వాతంత్ర ఉద్యమంలో పాల్గొన్న స్వాతంత్ర సమరయోధులకు నివాళులర్పిస్తారు. దేశం పట్ల తమకున్న భక్తిని చాటుకుంటారు. అంతేకాదు, దేశ ప్రగతి ముందున్న సవాళ్లను అంచనా వేసుకుని వాటిని సమర్థవంతంగా ఎదుర్కొనే విధంగా భవిష్యత్ కార్యాచరణకు ఒక ప్రణాళిక రూపొందించుకునే సమయంగా ఉపయోగపడుతుంది. రాబో తరాలకు బలమైన, సమగ్రమైన, సుసంపన్నమైన దేశాన్ని నిర్మించాలనే నిబద్ధతను పునరుద్ధరించేందుకు ఈ స్వాతంత్ర దినోత్సవం ఒక శుభారంభం. కావలి అనే ఒక ఐకాన్ సింబల్ని ఆవిష్కరణ మహోత్సవాన్ని చేపట్టారు. అంతేగాక జాతీయ భావాన్ని పెంపొందించు ఉద్దేశంతో గతంలో కావలి పేరును నలుదిక్కులా వ్యాపింపజేసిన మహనీయులు మరియు శాసనసభ్యులని నేటి తరానికి పరిచయం చేస్తూ ఒక ఫోటో గ్యాలరీ కూడా ఏర్పాటు చేసి ఉన్నారు. అంతేగాక స్వాతంత్రం కోసం స్వాతంత్రం కొరకు శాంతియుతంగా పోరాటం జరిపి భారత జాతిపిత జాతిని విదేశీ పాలకులకు కబంధ హస్తాల నుండి విముక్తి కలిగించిన మన జాతిపిత గాంధీ మహాత్ముడు మరియు మన తెలుగు జాతి ఔన్నత్యాన్ని ప్రపంచం నలు చెరుగుల వ్యాపింపజేసిన మహనీయులు మాజీ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ మాన్యశ్రీ నందమూరి తారక రామారావు గారు ఈ జాతికి నిరంతరం గుర్తుండే విధంగా వారి చిత్రపటాలను ఆవిష్కరణకు సంకల్పించిన గౌరవ కావలి శాసనసభ్యుల వారి ఆకాంక్ష శ్లాఘనీయం. స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా కావలి రెవెన్యూ డివిజన్ పరిధిలో శ్రీయుత జిల్లా కలెక్టర్ ఓ ఆనంద్ గారి పర్యవేక్షణలో శాఖాపరంగా అమలుతున్న కొన్ని ముఖ్యమైన అభివృద్ధి మరియు సంక్షేమ కార్యక్రమాల ప్రగతి వివరాలను మీ ముందు ఆవిష్కరించడం ఎంతో సంతోషదాయకం. వరకు ఉన్నవారికి పదివేల నుంచి పదిహేను వేల వరకు పెన్షన్ రూపంలో ప్రస్తుత ప్రభుత్వం పెంపుదల చేసి వీరందరికీ ప్రతి నెల ఒకటవ తేదీన పెన్షన్ పంపిణీ చేయబడుతుంది. ఎన్టీఆర్.
డెబ్బై ఎనిమిది సంవత్సరాల స్వాతంత్ర దినోత్సవ సందర్భంగా Kavali divisional revenue divisional office నందు ఈరోజు స్వాతంత్ర దినోత్సవ ఫంక్షన్ జరుపుకోవడం, దానికి నేను అతిథిగా రావటం, దాన్ని నిర్వహించినటువంటి ఆర్డీఓ గారు శ్రీరామ్ నాయక్ గారు, అతిథిగా విచ్చేసినటువంటి డివైఎస్పి వెంకటరమణ గారు, పట్టణ వివిధ ప్రముఖులు, రెవెన్యూ డివిజన్ అధికారులు, ఆఫీసర్స్ అందరికీ కూడా పేరు పేరున స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. మీడియా అండ్ ప్రింట్ మీడియా ఎందరో విద్యార్థులు ఇక్కడికి విచ్చేసి నృత్య ప్రదర్శన ఇవ్వబోతున్న వాళ్ళందరికీ కూడా స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ఈ స్వాతంత్ర దినోత్సవం మన జీవితాల్లో మన పుట్టినరోజు కంటే కూడా చాలా గొప్పది. కొన్ని కోట్లను రక్షించినటువంటి దేశం భారతదేశం. కొన్ని కోట్ల ప్రాణ త్యాగాలకు ఫలితం ఈ స్వాతంత్ర దినోత్సవం. ఎందరో అమరులయ్యారు. అమరుల జీవితాల మీద ఈ దేశం ఈరోజు నిలబడింది. ఎందరో పుణ్యమూర్తులు తమ ప్రాణాలు త్యాగం చేశారు. అందులో ఫలితమే మన స్వేచ్ఛ వాయువులు. ఈరోజు ఇంత స్వేచ్ఛా ఫలాలు మనం అనుభవిస్తున్నామన్నా, స్వేచ్ఛగా తిరుగుతున్నామన్నా, ఆస్తులను కొనుక్కుంటున్నామన్నా, ఎక్కడంటే అక్కడ మాట్లాడగలుగుతున్నామన్నా, ఇవన్నీ కూడా మనకు హక్కు కల్పించింది భారతదేశం యొక్క రాజ్యాంగం. ఈ రాజ్యాంగాన్ని తయారు కావడానికి బ్రిటిష్ వాళ్ళని మన దేశం నుంచి తరిమి కొట్టి స్వయం ప్రతి దేశంగా మనం కొనియాడుకోవడానికి ఎంతనో అమరులయ్యారు. దాదాపు మూడు కోట్ల పదిహేను లక్షల మంది ప్రాణ త్యాగం చేస్తే, ప్రాణాలు అర్పిస్తే ఈరోజు ఈ భారతదేశానికి స్వతంత్రం వచ్చింది. ఒక్క చిన్న పని చేస్తేనే మాకు కృతజ్ఞతగా ఉండండి అని అడిగే ఈ రోజుల్లో బిడ్డలకు ఆస్తులు ఇస్తే తల్లిదండ్రులు ఇచ్చిన ఆస్తులు సక్రమంగా పంపిణీ లేదని తల్లిదండ్రుల్ని ఇబ్బంది పెట్టే రోజుల్లో ఈ దేశం కోసం, భవిష్యత్తు కోసం, భవిష్యత్తు తరాల కోసం కొన్ని కోట్ల మంది ప్రాణత్యాగం చేసి మనకి స్వతంత్ర ఫలాలను అందించారు. డెబ్బై ఎనిమిది సంవత్సరాల స్వతంత్రాన్ని మనం అనుభవిస్తున్నా ఇంకా ఎక్కడో కొంత వివక్షత మనలో ఉంది. రకరకాల కులాలు, పదహారు వందల భాషలు, ఇరవై ఎనిమిది రాష్ట్రాలు. ఈ రోజున కులాలుగా, మతాలుగా, వర్గాలుగా ఉన్న భారతదేశం అందరం కూడా కలిసిమెలిసి అన్నదమ్ములుగా జీవిస్తున్నటువంటి దేశం. బహుశా ప్రపంచంలో ఏ దేశంలో కూడా ఇన్ని కులాలు, ఇన్ని భాషలు, ఇన్ని మతాలు లేవు. అయినప్పటికీ కూడా మనందరం కూడా భారతీయులు అని గర్వంగా తలెత్తుకొని తిరుగుతున్నామంటే ఆ మువ్వన్నెల జెండా మన నెత్తిన ఉన్నంతకాలం మనకేమీ కాదని నమ్మకంతో మనం జీవిస్తున్నాం. అందుకనే మనందరం కూడా ఆ జెండా మీద ప్రేమను పెంచుకోవాలి. భారతదేశం యొక్క విశిష్టతను మనం నిరంతరం కూడా నెమరు వేసుకోవాల్సిన అవసరం ఉంది. అందరి త్యాగ ఫలాల ఫలితం ఈ రోజున మనం అనుభవిస్తున్నాం. మన తెలుగువాడు పింగళి వెంకయ్య గారు మన నెల్లూరు జిల్లాలో ఉన్నప్పుడే ఈ జెండాని రూపకల్పన చేసిన వ్యక్తి. సైంటిస్ట్గా గూడూరులో పనిచేస్తూ, మైకా గనుల్లో ఇంజనీర్గా పనిచేస్తూ, నిన్నే నాకు తెలిసింది కావలిలో కూడా ఓరుగంటి మహాలక్ష్మమ్మ అనే ఆమె కూడా ఈ జెండా ఆవిష్కరణలో మన కావలి తల్లి కూడా దాంట్లో పాలు పంచుకుందని నిన్ననే నాకు తెలియడం జరిగింది. వీరందరి యొక్క రూపకల్పనలో ఒక విశిష్టమైనటువంటి విధానాన్ని తీసుకొచ్చి ఆ జెండాను ఆవిష్కరించడం జరుగుతుంది. అమరవీరుల యొక్క రక్త తర్పణంతో ఈ దేశానికి స్వతంత్రం వస్తుందని అందుకోసం కాషాయ రంగును ప్రవేశపెట్టారు. ఈ దేశంలో స్వేచ్ఛ ఉంది, సమానత్వం ఉంది, స్వచ్ఛత ఉంది, నిర్మలమైన మనస్తత్వం ఉంది ఈ భారతీయులకి చెప్పేదానికి తెల్ల రంగును చూపించడం జరిగింది. ఈ దేశం సిరి సంపదలతో, పాడి పంటలతో వర్ధిల్లుతుంది. ఇది వ్యవసాయ దేశం, ఎప్పుడు కూడా పచ్చని పైర్లతో ఈ దేశం కొనియాడుతుంది అనే దానికి పచ్చటి రంగుతో ఈ దేశానికి మూడో రంగును చూపించడం జరిగింది. చక్రం ధర్మచక్రం. ఈ దేశంలో చట్టాలు ఎన్ని వచ్చినా, న్యాయాలు ఎన్ని, న్యాయస్థానాలు ఎన్ని వచ్చినా ప్రజల ధర్మ పరిపాలనలో నువ్వు ధర్మాన్ని బట్టి నడుస్తాడు, ఆ ధర్మాన్ని నిరంతరం కూడా మనం రక్షిస్తుందని చెప్పి ఇరవై నాలుగుల యొక్క చక్రంలో ఇరవై నాలుగు గీతలతో బులుగు రంగులు వేయటం జరిగిందంటే ఈ భారతదేశానికి ఒక హిమాలయ పర్వతాలు కాపాడుతుంటే మిగతా మూడు దిక్కులా కూడా సముద్రాలు కాపాడి మన భారతదేశాన్ని రక్షిస్తున్నాయి. ఆ బులుగు అనేది నీళ్ళకి చిహ్నంగా పెడుతూ బులుగు రంగుతో ధర్మచక్రాన్ని చూపించారు. అంటే ఒక్క జెండాలో ఎంతటి పవిత్రత ఉందో మనందరం కూడా తెలుసుకోవాలి. ఆ జెండాకి సెల్యూట్ చేస్తున్నప్పుడు, ఆ జెండాలో ఉండే మూడు రంగులు చూస్తున్నప్పుడు మన హృదయం ద్రవించాలి, మన హృదయం పులకించాలి. కారణం, ఎంతమంది మూర్తులు ఇస్తే ఈరోజు మనం మనిషిగా బతుకుతున్నాం. ఏ ఒక్క చిన్న ఊర్లో చిన్న ఇబ్బంది పెడితేనే తట్టుకోలేం. అటువంటి ఇతర దేశస్తుల యొక్క పొలాల్లో మన పూర్వీకులు ఎంత నష్టపోయి ఉంటారో, ఎంత ఇబ్బందులు ఎదుర్కొని ఉంటారో, ఈరోజు చేసేటువంటి స్వేచ్ఛ ఆయువులన్నీ కూడా అమరుల యొక్క ఇది. కాబట్టి మనందరం కూడా మిమ్మల్ని ఈ సందర్భంగా అందరినీ కోరుకుంటున్నా, ఉన్న ఊరిని ప్రేమించండి. మొదట మాతృదేవోభవ, రెండు పితృదేవోభవ, మూడు ఆచార్య దేవోభవ. గురువు పాఠాలు నేర్పే గురువు తండ్రి తల్లితో సమానం అని పెద్దలు చెప్పారు. దానికంటే కూడా జన్మభూమిని కూడా మనం ప్రేమించుకోవాలి. పుట్టిన గడ్డ మనకి తల్లితో సమానం, ఈ దేశం మనకి తల్లితో సమానం. అందుకనే ఈ రోజున మనందరం కూడా ఒక ఆలోచనతో ముందుకు రావాలి. ఏ విధంగా అయితే తల్లిదండ్రుల్ని అన్నదమ్ముల్ని మనం ఎలా ప్రేమించి మనం ఉంటున్నామో, మన జన్మభూమిని కూడా మనం శుభ్రంగా ఉంచుకోవాలి, మన ప్రాంతాన్ని కూడా మనం అభివృద్ధి చేసుకోవాలి. అప్పుడే మన ఇంటిని మనం శుభ్రం చేసుకోవడం కాదు, ఈ సమాజాన్ని శుభ్రంగా ఉంచే విధంగా, మన జన్మభూమిని మనకు బాగా చూసుకునే విధంగా మన అందరిలో కూడా జన్మభూమి మీద ప్రేమ రావాల్సినటువంటి అవసరం ఉంది అని చెప్పి సందర్భంగా మీ అందరికి కూడా తెలియజేస్తున్నా. ఈ దేశం పుణ్యభూమి, ఇంతటి పవిత్ర భూమి భారతదేశంలో ఎక్కడా లేదు. కొన్ని వందల సిరి సంపదలు ఉన్నాయి, వనమూలికలు ఉన్నాయి, అన్ని రకాల చెట్లు ఉన్నాయి. ఈ రోజు మన వైజ్ఞాన వైద్య విజ్ఞాన రంగంలో మొదటి స్థానంలో ఉన్నది భారతదేశం. మన దేశం నుంచి తీసుకుపోయిన వాటితోనే ఈ రోజున ఇతర దేశాలు ఎదిగినాయి. ఎప్పుడో ఖగోళ శాస్త్రాన్ని పంచాంగ రూపంలో చూపిన దేశం భారతదేశం. ప్రతి ఒక్క రంగంలోనూ ఇప్పటికి కూడా నిన్నటి కోవిడ్ రంగం, కోవిడ్ వస్తే భారతదేశంలో మొట్టమొదటి మెడిసిన్ తయారు చేసి ప్రపంచానికి అందిన దేశం భారతదేశం. అంతటి గొప్ప సైంటిస్టులు, అంత మేధావులు పుట్టిన ఈ భారతదేశం మీద మనందరం కూడా మమకారాన్ని పెంచుకోవాలి, ప్రేమను పెంచుకోవాలని చెప్పి ఈ సందర్భంగా మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటున్నా. పోపు లాంటి వ్యక్తి అందరికంటే గొప్పవాడుగా క్రిస్టియానిటీలో దేశం ప్రపంచంలోనే ఒక పోపు అంటే మహా వ్యక్తులు. అటువంటి వ్యక్తి భారతదేశానికి అడుగు పెట్టిన నాడు భారతదేశంలో ఫ్లైట్ దిగితే మొట్టమొదటి ఈ కర్మ భూమి మీద నేను కాలు పెట్టడం కాదు, నా నుదుటిని నేలకు తాగిచ్చి తర్వాత కాలు పెడతానని చెప్పి తన నుదుటిని నేలకు తాగిచ్చి పవిత్ర భూమిలో అడుగుపెట్టిన దేశం భారతదేశం. అటువంటి దేశంలో పుట్టినందుకు మన అందరం కూడా గర్వపడాలి. అందుకనే ఈ రోజు చదువుకున్న విద్యార్థులు చదువుకున్న విద్యార్థుల జ్ఞానాన్ని పెంచుకొని తన డబ్బు కోసం, సంపాదన కోసం, తన మీద తనకు నమ్మకం లేక ఇతర దేశాల్లోకి వెళ్ళి డబ్బు సంపాదించడానికి తాపత్రయపడుతున్నారు. ఒక్కసారి నన్ను కూడా చూడండి, ఈ గ్రామంలోనే పుట్టా, ఇక్కడే పెరిగా, ఇక్కడే సంపాదించా, ఇక్కడే వ్యాపారం చేశా, ఈ రోజు రాజకీయాల్లోకి వచ్చి ప్రజలకు సేవ చేస్తున్నా. ప్రతి ఒక్కరూ తలంపు ఉంటే, క్రమశిక్షణ ఉంటే, సిన్సియారిటీ ఉంటే, డెసిషన్ మేకింగ్ ఉంటే, ప్లానింగ్ ఉంటే, కమ్యూనికేషన్ ఉంటే, మోటివేషన్ ఉంటే తప్పకుండా పుట్టిన ఊరిలోనే మనం ఎదగలమనే విషయాన్ని కూడా మనం మీరందరూ కూడా ఆలోచించండి అని చెప్పి సందర్భంగా మీకు తెలియజేస్తున్నా. మిమ్మల్ని కన్న తల్లిదండ్రులు భారతీయులు, మిమ్మల్ని కన్న తల్లిదండ్రులు భారతదేశంలో ఉండి సంపాదించి విద్యాబుద్ధులు నేర్పి ఇరవై రెండు సంవత్సరాల పాటు ఇక్కడే చదివిస్తే చదివిన చదువును వదిలిపెట్టి ఎక్కడికో వెళ్ళడం కాదు. ఈ భారతదేశం కోసం మనం మన తల్లిదండ్రులు రుణం ఎట్లా తీర్చుకోవాలో భారతదేశం యొక్క రుణాన్ని కూడా తీర్చుకోవాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది అనే విషయాన్ని కూడా పిల్లలైన మీరందరూ కూడా ఆలోచించండి. రేపటి రోజు మీది, రేపటి కాలం మీది, రేపటి భవిత మీది, రేపు ఈ భారతదేశం మీ సొత్తు. మీరు కాపాడుకోకపోతే భారతదేశానికి అన్యాయం జరుగుతుందనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఇటువంటి మహోన్నతమైన స్వాతంత్ర దినోత్సవ ఫలాలను అందించే దాంట్లో, స్వాతంత్ర దినోత్సవం రోజు జెండాను ఆవిష్కరించే దాంట్లో రెండు కోట్ రెండు లక్షల నలభై మూడు వేల మంది ఓటర్ల కావలిలో నాకు ఈ అవకాశాన్ని కల్పించిన వ్యక్తిగా, రెండు లక్షల నలభై మూడు వేల ఓటర్లకి ప్రతినిధిగా నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు శిరస్సు వంచి నమస్కరిస్తూ అందరికీ డెబ్బై ఎనిమిదో సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. ధన్యవాదాలు. Thank you thank you.
కలిసి మెలిసి జీవించుటలో కలుగును సుఖ సంపదలెంతో.
మన భారతదేశానికి పసుపు కొమ్ములు.
విచూపక కులమత భేదాలే విచూపక లాలనతో ప్రేమించిన మన.
అదిగో చూడండి మన జాతీయ పక్షి నెమలి. అదిగో చూడండి మన యొక్క జాతీయ పుష్పం కమలం.
తర్వాత K Sudhakar, assistant B C welfare officer, L Sudheer, senior assistant, Sheikh Sameer, village servant, Annagaripalem village surveyor. Next V R A Tamidapadu Saddam Varalakshmi ఎంపిక చేయబడ్డారు. వీరందరికీ శుభాకాంక్షలు. అందించినటువంటి D V Krishnaiah, office subordinate, Sheikh Nayak పట్టుకోకు.
వీరంతా ఆర్డీఓ కార్యాలయానికి చెందినటువంటి వారు. తర్వాత సిడిపిఓ సిడిపిఓ కార్యాలయం నుంచి C H Triveni, pharmacist, Kovurupalli, Rajiv Nagar, Ramadevi అడుగుపెట్టింది. ఈ నాలుగు సంవత్సరాల్లో కూడా ప్రతి సంవత్సరం సార్ గారికి కలెక్టర్ గారి ద్వారా ఉచిత ఉన్నత, అలాగే గౌరవ శాసనసభ్యుల సభ్యుల వారి ద్వారా మనకు కావలి సబ్ డివిజనల్ పోలీస్ సార్ గారికి ఇప్పుడు చెప్పుకున్న విధంగా డిఎస్పీ సార్ గారు కూడా వస్తున్నారు. అమ్మా కొద్దిగా.
బిగినవుతుంది. అందరూ కూడా దేశభక్తిని హృదయం నిండా నింపుకొని అక్కడికి విచ్చేయవలసిందిగా ప్రతి ఒక్కరిని కోరుకుంటున్నాం. Thank you very much.